చూస్తున్నారు కదా, Karungali mala మన మెడలోకి వచ్చి చేరింది. అసలు మాలలు చూడండి, ఎంతెంత పెద్ద పెద్ద మాలలు ఉన్నాయో. బ్లాక్ మ్యాజిక్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. బ్లాక్ మ్యాజిక్ అనేది ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగింది కదా, ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ నిజంగా ఉంది అంటే బ్లాక్ మ్యాజిక్ ఉంది. ఇక్కడ విభూదిని ఎన్నో రకాల దివ్యమైన మూలికలతో నెగిటివ్ ఎనర్జీని మొత్తం తీసేయగలిగినటువంటి మూలికలు ఏవైతే ఉంటాయో ఆ మూలికలతోటి వాళ్ళు తయారు చేస్తున్నారు. ఇంకో టెంపుల్లో ఫారినర్స్ కూడా వచ్చి చాలామంది సేవ చేస్తున్నారు. ఇది అందరికీ నమస్తే, నేను మీ Rupesh Telugu traveller. So Karungali mala, Karungali mala అనేది చాలా చాలా ఫేమస్. నేను ఇప్పుడు ఆ మాల తీసుకోవడానికి వెళ్తున్నాను. ఎక్కడ అంటే pathala sembu murugan temple. So ఈ టెంపుల్ వచ్చేసి dindigul డిస్టిక్లో ఉంటుంది. అప్రాక్సిమేట్గా twenty to twenty three kilometres డిస్టెన్స్లో ఉంటుంది. అక్కడికి ఎలా వెళ్ళాలి, Karungali mala ప్రైజ్ ఎంత, అసలు ఆ టెంపుల్ విశిష్టత ఏంటి, ఎందుకు ఆ Karungali mala అనేది అక్కడ చాలా పవర్ఫుల్, ఆ Karungali mala కాస్ట్ ఎంత, సో ఎన్ని నియమాలు ఉన్నాయి అది వేసుకోవడానికి ఏంటనేది డీటెయిల్స్ అన్నీ మాట్లాడదాం. ప్రజెంట్ వచ్చేసి నేను dindigul బస్ స్టాప్లో ఉన్నాను. ఇక్కడ నుంచి మనం పళని వెళ్ళే రోడ్లో ఆ టెంపుల్ అయితే ఉంటుంది. సో నేను ఆ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను మీకు డీటెయిల్స్ అన్నీ ఇస్తా. So very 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 important video, ఎందుకంటే పర్సనల్గా నేను కూడా ఆ మాల తీసుకోవడానికి వెళ్తున్నాను. నాకు కూడా ఆ మాల పైన చాలా నమ్మకం, ఆ ప్లేస్ పైన నాకు చాలా నమ్మకం. సో ఎందుకు ఆ ప్లేస్ అనేది అంత పవర్ఫుల్ ఏంటనేది నేను మీకు టెంపుల్కి వెళ్ళిన తర్వాత మాట్లాడతాను. ఇక్కడ ప్రజెంట్ నేను దిండిగల్లో ఉన్నాను. ఆ ప్లేస్కి ఎలా వెళ్ళాలి అనేది నేను డీటెయిల్స్ అన్ని లాస్ట్లో ఇస్తాను. మనం ఎక్కడి నుంచి వచ్చినా ఫస్ట్ దిండిగల్కి రావాలి, ఎందుకంటే పాతాళ శంభు మురుగన్ దగ్గర స్టేస్ ఏం లేవు. మనం దిండిగల్ని స్టే చేసి మార్నింగ్ వెళ్ళి ఆ టెంపుల్ని విజిట్ చేసి మాల తెచ్చుకోవాలి. సో నేను కూడా అదే చేశాను. నేను డీటెయిల్స్ అన్ని లాస్ట్లో చెప్తాను, ఎలా చేరుకోవాలి ఏంటనేది. ఇప్పుడు ప్రజెంట్ మనం ఆ టెంపుల్కి వెళ్ళిపోయి ఆ టెంపుల్లో దర్శనం చేసుకొని మాల తీసుకుందాం ఫస్ట్. ఇక్కడ నుంచి మనం పళని వెళ్ళే రోడ్లో ఇరవై కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేయాలి. ఇది పళని వెళ్ళే బస్సు. అక్కడ రెడ్డియార్ ఛత్రం అని ఉంటుంది, మనం అక్కడ దిగాలి. అక్కడ నుంచి మూడు కిలోమీటర్లు ఉంటుంది ఆ టెంపుల్. ఇప్పుడు నేను బస్సులో వెళ్తున్నాను పళని రోడ్లో. ఇది బస్ టికెట్ ఫిఫ్టీన్ రూపీస్ అయితే తీసుకున్నారు, పదహైదు రూపాయలు. ఇక్కడ నుంచి పదహైదు కిలోమీటర్లు ఉంటుందంట రెడ్డియార్ ఛత్రం అనేటువంటి స్టాప్. అక్కడ దిగి మనం మళ్ళీ లోపలికి ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ వెళ్ళాలి. మొత్తం ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది dindigul నుంచి. రోడ్లు అయితే చాలా చాలా బాగున్నాయి. ఇదంతా కూడా పళని రోడ్డు. ఇప్పుడే మన బస్సు ఇక్కడ రెడ్డియార్ ఛత్రము ఇక్కడ దింపేసి వెళ్ళిపోతుంది. అక్కడ మనం బస్సు దిగాం కదా, బస్సు దిగిన తర్వాత కొంచెం ముందుకు నడుచుకుని రావాలి ఒక హాఫ్ కిలోమీటర్. ఇక్కడ శ్రీరామపురం అని వస్తుంది. అక్కడ బస్సు దిగాం కదా, అలా కొంచెం నార్త్ సైడ్ నడుచుకొని వస్తే శ్రీరామపురం అని వస్తుంది. ఇక్కడ బోర్డు కనిపిస్తుంది అండి లెఫ్ట్ సైడ్. ఇక్కడ బోర్డ్స్ అన్నీ ఉన్నాయి, pathala sembu murugan temple boards. ఇక్కడ బోర్డు ఉంది చూడండి, pathala sembu murugan temple తమిళ్లో రాసింది. ఇక్కడ శ్రీరామపురం క్రాస్ ఉంది కదా, అక్కడ వెయిట్ చేస్తుంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఏం లేదు. ఎవరో ఒక అతను లిఫ్ట్ ఇచ్చాడు నాకు, వెళ్తున్నాను అక్కడికి. ఇక్కడ నుంచి జస్ట్ టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుందంట అంతే. అదిగోండి టెంపుల్ దగ్గరికి వచ్చాం. Hardly two to two and half kilometre ఉంది మెయిన్ రోడ్ నుంచి. మనం ఇలా వచ్చాం కదా, ఇది టెంపుల్ ఎంట్రన్స్. ఇక్కడ దర్శనానికి బోర్డు ఉంటుంది. ఇలా కొంచెం దూరం నడిచి వెళ్ళాలి. ఇదంతా కూడా కార్ పార్కింగ్. ఇంకొక విషయం చెప్తాను చూడండి, ఇక్కడ పాతాళ శంభు మురుగన్ టెంపుల్ దగ్గర మీకు ఎక్కడా స్టే చేయడానికి లేదు. మీరు దిండిగల్లోనే నైట్ ఎక్కడైనా స్టే చేసి హోటల్ రూమ్ తీసుకొని మార్నింగ్ రావాల్సి ఉంటుంది. నేనైతే అక్కడ బాలాజీ భవన్ అనే హోటల్లో స్టే చేశాను. రూమ్ అంతా చాలా బాగుంది. నేను లోపలికి వెళ్తున్నాను. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని మిగతా డీటెయిల్స్ అన్నీ మీకు క్లియర్ కట్గా ఇస్తా. కరుంగలి మాల దగ్గర నుంచి ఆ విగ్రహం ఏంటి, ఆ విగ్రహంకి ఎందుకు అంత పవర్ ఉంది, సో మనకి ఏ ఏ రకాలుగా ఆ కరుంగలి మాల అనేది హెల్ప్ చేస్తుంది ఏంటనేది డీటెయిల్స్ అన్నీ నేను మొత్తం చెప్తాను. So don't worry. గుడికి వచ్చి ఎంట్రన్స్ బ్యాక్ సైడ్ నుంచి ఉంది. దీనికి నేను పూజకి తీసుకున్నాను ఫ్లవర్స్ను అండ్ కోకోనట్ అవి. ఈ ఎంట్రన్స్లో ఉంది కదా, ఇదే కరుంగాలి మాల. ఇక్కడ కరుంగాలి మాల ప్రైజెస్ ఉన్నాయి చూడండి. నైన్ ఎంఎం వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్, ఎయిట్ ఎంఎం వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్, సెవెన్ ఎంఎం వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ అండ్ సిక్స్ ఎంఎం వచ్చి థౌజండ్ రూపీస్. అసలు మాలలు చూడండి ఎంతెంత పెద్ద పెద్ద మాలలు ఉన్నాయో. ఇక్కడే ఒరిజినల్ దొరికేది, ఇంకెక్కడ దొరకదు అసలు కరుంగాలి మాల. ఇప్పుడే ఆయన వచ్చాడు. నాకు అందరూ సజెస్ట్ చేసింది ఏంటంటే ఎయిట్ ఎంఎం ఎయిట్ ఎంఎం తీసుకుంటున్నాను నేను. ఇది ఎన్న ఇది కరుంగాలి మాల?
என்ன சைஸ்ன்னு கேட்குறீங்க?
ఎయిట్, ఇది ఎయిట్ ఎంఎం, Eight MM okay.
எயிட் எம்எம். இது eight MM sir.
ఇది ఎన్న వుడ్? ఇది
கருங்காலி உட்டு, கருங்காலி மே மே மரமே கருங்காலி தான், உட்டே கருங்காலி.
కరుంగాలి వుడ్. ఓకే, వుడ్డే కరుంగాలి. ఓకే, ఇది எல்லாமே அவுட் பிரான்ச்சு எல்லாமே கிடையாது. ஆ, Only only so not available at anywhere.
கோயில் temple. ஆ கோயில் ஒன்று.
எங்கள் பக்கத்தில் இது available.
ஆ ஆஹா நம்ம கோயிலில் தான் நாற்பத்தெட்டு நாள் ஃபார்ட்டி எயிட் டேஸ் பூஜை பண்ணி உங்களுக்கு கொடுக்குறோம்.
Okay, original. Okay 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 okay. எவ்வளோ இது ப்ரைஸு? ஃபோர்டீன் ஹண்ட்ரடா?
ஆமாம் sir, thousand thousand three hundred thousand four hundred.
Okay, எனக்கு ఇది ఇది వేణు, ఎయిట్ ఎంఎం వేణు.
Okay.
ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, చాలా పెద్ద సైజు కరుంగాలి మాలలు ఉన్నాయంటండి. ఇవి ఒకటి ఇరవై రెండు వేలు, ఒకటి ఇరవై నాలుగు వేలు. అలాగే బ్రేస్లెట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది బ్రేస్లెట్ ఎవరో ప్రైస్? ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఈ బ్రేస్లెట్స్ వచ్చి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది సైజు ఎంఎం ఎంత? ఎవరో సైజు? ఇది పెద్దది వచ్చేసి సిక్స్టీన్ ఎంఎం, చిన్నది ఉంది కదా ఇది వచ్చేసి ఫోర్టీన్ ఎంఎం. ఇక్కడ విగ్రహాలు కూడా ఉన్నాయి. అక్కడ వినాయకుడి విగ్రహం ఉంది కదా, పంచముఖ వినాయకుడి విగ్రహం, అది వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్. ఆ పక్కన అమ్మవారి సమేతంగా ఉంది కదా వినాయకుడి విగ్రహం, అది వచ్చేసి టెన్ థౌజండ్. నా అదృష్టం ఏమో తెలియదు, గుడి చాలా ఫ్రీగా ఉంది. అస్సలు నేను చాలా క్రౌడ్ ఉంటుందని చెప్పి భయపడ్డాను, ఎందుకంటే ఈ టెంపుల్ అనేది చాలా పవర్ఫుల్ టెంపుల్. మనం క్యూ లైన్లో లోపలికి వెళ్తుంటే ఇక్కడ పాతాళ శివన్ కోయిల్ అయితే కనపడుతుంది. అంటే పాతాళంలో ఉన్న శివుడు. ఇక్కడికి మనం లోపలికి దిగడానికి లేదు, బయట నుంచే ఇక్కడ పైనుంచే దర్శనం చేసుకొని వెళ్ళిపోవాలి. అక్కడ చూడండి, పరమశివుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇద్దరు ఉన్నారనమాట లింగం పైనే.
చూస్తున్నారు కదా Karungali mala. సో మొత్తానికి భగవంతుడి ఆశీర్వాదం వల్ల మన మెడలోకి వచ్చి చేరింది. గైస్, చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను చెప్పే డీటెయిల్స్ అన్నీ కూడా చాలా రీసెర్చ్ చేసి నేను తెలుసుకున్న విషయాలు, స్వయంగా నేను ఇక్కడికి వచ్చి అండ్ రీసెర్చ్ చేసి తెలుసుకున్న విషయాలు very very important and powerful things. So ఇప్పుడు నేను చెప్పే విషయాలన్నీ చాలా జాగ్రత్తగా వినండి. మన పూర్వీకులు యాక్చువల్గా దేవాలయాలని మూడు దేవాలయాలుగా విభజించారు. పర్వతాల మీద ఉన్నవి, నేల మీద ఉన్నవి అండ్ పాతాళంలో ఉన్నవి. ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్నది pathala sembu murugan temple. So ఇది వచ్చేసి భూమికి అంటే ఎర్త్ లెవెల్కి సిక్స్టీన్ ఫీట్స్ లోపల ఉంటుంది. ఈ pathala sembu murugan temple విశిష్టత ఏంటంటే సిద్ధభోగారు అనేటువంటి సిద్ధుడు ఆయన పళనిలో పళనిలో దాదాపు ఒకటిన్నర ఫీట్ హైట్ ఉన్నటువంటి ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాన్ని, ఒక మురుగన్ విగ్రహాన్ని ఆయన నవపాషాణాలతో తయారు చేసి పూజించేవారు. తర్వాత ఆయన ఇంకొక జన్మలో తిరుక్కోవిలూరు సిద్ధారుగా జన్మనెత్తారు. సో తిరుక్కోవిలూరుగా తిరుక్కోవిలూరు సిద్ధారుగా జన్మనెత్తి ఆయన ఇక్కడికి వచ్చి ఇక్కడ రాగితో ఒక ఇక్కడ రాగితో ఒక మురుగన్ విగ్రహాన్ని ఆయన తయారు చేసి ప్రతిష్ఠ చేశారనమాట. ఆ మురుగన్ విగ్రహానికి విపరీతమైన శక్తులు ఉండేటివి. ఆ శక్తులు ఏంటంటే నెగిటివ్ ఎనర్జీని దూరం చేసేటువంటి శక్తి, తర్వాత ప్రతికూల పరిస్థితుల నుంచి దూరం చేసేటువంటి శక్తి, గ్రహాల ప్రభావం నుంచి కాపాడేటువంటి శక్తి, ఇలా ఎన్నో రకాల దివ్యమైన శక్తులు అనేటివి ఆ విగ్రహానికి ఉన్నాయి. సో ఆ విగ్రహం అనేది ఇప్పుడు మనం చూస్తున్నటువంటి pathala sembu murugan temple. ఎవరికైనా సరే కుజదోషం కానీ, తర్వాత పెళ్లి ప్రాబ్లం కానీ, లేకపోతే ఆస్తి నష్టపోవడం కానీ, లేకపోతే ఆర్థిక సమస్యలు కానీ ఎవరికైనా ఉంటే సో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే అండ్ Karungali mala, అండ్ ఈ మాల ఎందుకు అనేది కూడా నేను చెప్తాను. Karungali mala ఇంకా దేని నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది అంటే బ్లాక్ మ్యాజిక్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. బ్లాక్ మ్యాజిక్ అనేది ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగింది కదా, ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ నిజంగా ఉంది అంటే బ్లాక్ మ్యాజిక్ ఉంది. ఆగండి ఆగండి, మూఢనమ్మకం కాదు, చెప్తాను. బ్లాక్ మ్యాజిక్ అనేది ఏంటంటే నాలుగు వేదాల్లో ఒక వేదం ఉంది, అథర్వణ వేదం అని. సో అథర్వణ వేదంలో మొత్తం నలభై ఐదు ప్లస్ పదహైదు అరవై రుక్కులు ఈక్వల్ దగ్గర దగ్గర ఉన్నాయి. ఈ దీంట్లో మొత్తం అథర్వణ వేదంలో ఎనర్జీని డిస్ట్రాక్టివ్ ఎనర్జీగా ఎలా యూస్ చేయాలో మొత్తం అందులో ఉంది. మీరు ఎవరినైనా సరే వేదాలు తెలిసిన వాళ్ళని ఎవరినైనా చెప్తారు. అండ్ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. రామాయణంలో ఇంద్రజిత్ రామలక్ష్మణులు గెలవటానికి నికుంబల హోమం చేస్తాడు. నికుంబల హోమం అంటే it's it's about black magic. So ఆ నికుంబల హోమం చేస్తే అతనికి వచ్చేటువంటి శక్తులు అనన్య సామాన్యమైన శక్తులు వస్తాయి. తర్వాత అతన్ని ఓడించలేరు. సో ఆ నికుంబల హోమం జరిగితే అతని శక్తిని పొందుతాడు కాబట్టి వెంటనే హనుమ అక్కడికి వెళ్ళి ఆ నికుంబల హోమాన్ని నాశనం చేసేస్తారు, అది జరగనీయకుండా చేస్తారు వానర సైన్యంతో వెళ్ళి. సో ఒకప్పుడు దాన్ని ధర్మానికి వాడేవారు. అంటే దాన్ని ప్రయోగించి అధర్మంతో వచ్చేటువంటి వాళ్ళు సైన్యాన్ని సైన్యాన్ని మొత్తం తుడిచిపెట్టేలాగా చేసేసేవాళ్ళు. సో ఇప్పుడు అది కాలక్రమేణా స్వార్థం కోసం పెరిగిపోయింది. అండ్ ఇప్పుడు లేవయ్యి అవి, ఆల్మోస్ట్ ఆల్ బ్లాక్ మ్యాజిక్స్ అనేటివి ఇప్పుడు లేవు. ఎందుకంటే లుప్తమైపోయాయి, చాలా వరకు కనుమరుగైపోయాయి, ప్రజల జీవన విధానం మారిపోయింది. అండ్ చాలామంది అట్లాంటి వాటిని ఇప్పుడు వదిలేశారు. సో వదిలేసి చక్కగా మంచి జీవన విధానాన్ని అయితే పాటిస్తున్నారు. అటువంటి వాటిని అన్నిటి నుంచి కూడా ఈ కరుంగలి మాల కాపాడుతుంది. నాకు మహర్షుల మీద కానీ బలమైన ప్రగాఢమైన నమ్మకం. ఎందుకంటే భారతదేశం అనేది ప్రపంచం ఏ దేశం కూడా కళ్ళు తెరవక ముందు, నాగరికత తెలియక ముందు భారతదేశం అనేది విశ్వాంతరాలను కొలిచింది, గెలాక్సీలను కొలిచింది, ప్లానెట్ ప్లానెట్స్కి మధ్య డిస్టెన్స్ని కొలిచింది, అండ్ సూర్యమండలాన్ని కూడా కొలిచింది. ఓకే, సో ఇవన్నీ కూడా మన భారతదేశానికి చాలా సో సింపుల్ థింగ్స్. మనిషి మనిషి ప్రాబ్లమ్ని సాల్వ్ చేయటం అనేది భారతదేశానికి చాలా సింపుల్ థింగ్. అట్లాంటిది మనిషి సమస్యకు పరిష్కారం చూపలేని సమస్య ఏది భారతదేశంలో ఉండదు. సో నా ప్రగాఢమైన నమ్మకం అది. అండ్ ఆ విగ్రహం కూడా చాలా ఏన్షియంట్ ఐడల్, ఎందుకంటే సిద్ధులు వాళ్ళు పూజించింది కదా. ఇప్పుడు కరుంగాలి మాల మనం ఎందుకు వేసుకోవాలో చెప్తా. కరుంగాలి మాల అనేది మనం ఇంగ్లీష్లో అయితే ఎబోని వుడ్ అని పిలుస్తారు, తెలుగులో వచ్చేసి నల్లమల దండ అని పిలుస్తారు. నల్లమల దండ అంటే నల్లని దారుతో తయారు చేసినటువంటి దండ. సో ఈ దండ అనేది ఆ మూల విరాట్ ఏదైతే ఉందో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహము నలభై ఎనిమిది రోజుల పాటు ఆ మూల విరాట్ పైన ఈ దండనైతే ఉంచి సో పూజ చేసిన తర్వాత ఈ దండను మనకు అందించడం జరుగుతుంది. ఇది బయట కౌంటర్లో అమ్ముతారు, దీని ఒరిజినల్స్ ఎక్కడ కూడా అమ్మరు, ఇక్కడ వీళ్ళు మాత్రమే అమ్ముతారు. ఈ దండని ఇక్కడికి వచ్చి మనం పర్చేజ్ చేసి మన లోపలికి దేవాలయంలోకి తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఒకసారి దేవుడి దగ్గర అయితే ఈ దండని పెట్టి పూజ చేసి మనకైతే ఇస్తారు. ఇది నాకు ఆయనే స్వయంగా అర్చకులే నా మెడలో వేశారు. So happy for that. And ఇంకో విషయం ఏంటంటే లోపల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహానికి చాలా చాలా కరుంగాలి దండలు అయితే వేయబడి ఉన్నాయి. అసలు విగ్రహం నేను చాలా రకాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళు చూశాను కానీ but this is something special. So ప్రసన్నంగా ఉంది. అండ్ యోగిక్ సైన్స్లో అంటే ముద్రలు చూస్తే, ఆ విగ్రహం యొక్క ముద్రలు చూస్తే కుడి చేయి మాత్రం అభయహస్తంతో ఉంది, ఎడమ చెయ్యి విజయ ముద్రతో ఉంది. సో అది అండ్ రాగితో తయారు చేయబడింది విగ్రహం కూడా. అంటే రాగి కొంచెం పంచలోహాలతో తయారు చేయబడింది. ఆల్మోస్ట్ ఆల్ ఒక three to three and half feet height ఉంది. సో విగ్రహం మాత్రం చాలా చాలా బాగుంది. మూల విరాట్ అసలు అనన్య సామాన్యమైన ఇది. సో నా అదృష్టం ఏంటంటే చాలా ఫ్రీగా ఉంది, ఎందుకంటే వర్కింగ్ డే కాబట్టి. ఎప్పుడు కూడా వీకెండ్స్లోనూ హాలిడేస్లో కానీ రాకండి, ఎందుకంటే ఇక్కడ చాలా చాలా క్రౌడ్ ఉంటుంది. అండ్ ఆల్మోస్ట్ ఒకటి ఒకటిన్నర కిలోమీటర్ ఉండటం కూడా నేను యూట్యూబ్లో చూశాను. సో వీకెండ్స్లో రావడానికి ట్రై చేస్తే వీక్ డేస్లోనే రండి. నేను తీసుకున్న ఈ మాల వచ్చేసి eight mm. So eight mm is perfect option. ఇప్పుడు ఈ మాల వేసుకోవడానికి నియమాలు చెప్తాను చూడండి. వెరీ సింపుల్ కండిషన్స్ ఏంటంటే ఈ మాల వేసుకునేటప్పుడు నాన్ వెజ్ తినకూడదు, నాన్ వెజ్ తినేటప్పుడు ఈ మాల వేసుకోకూడదు. అండ్ పడుకునే టైంలో కూడా మనం ఈ మాల తీసేసి చక్కగా పూజా మందిరంలో పెట్టేసి మళ్ళీ స్నానం చేసి వేసుకోవచ్చు. రెండోది ఏంటంటే ఉమెన్ ఉమెన్ వేసుకోవచ్చు, బట్ తెలుసు ఏ టైంలో మీకు వేసుకోకూడదు అనేది. సో ఆ టైంలో తీసేసి పక్కన ఉంచితే చాలు. అది సుబ్రహ్మణ్య స్వామి మహాజ్ఞాని. అలాగే ప్రమాదకరమైనటువంటి గ్రహాలు చాలా ఉంటాయి. మనకు తెలిసి మనం తొమ్మిది గ్రహాలు అనుకుంటాము, కాదు, మన అష్టాదశ పురాణాల ప్రకారం తీసుకుంటే ప్రమాదకరమైన గ్రహాలు నూట ఆరో నూట పది ఉన్నాయి. సో ఆ పీడ గ్రహాలను అన్నిటినీ కూడా వాటన్నిటినీ కూడా సంరక్షించేటువంటి శక్తి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికే ఉంటుంది. అలాగే సంతానలేమి ఎవరికైతే ఉంటుందో, సంతానలేమి అంటే ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు లేకుండా బాధపడే వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహాన్ని ఇస్తాడనమాట. ఎలా అంటే మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పిల్లలకి సంబంధం చాలామందికి తెలియదు. సో ఇప్పుడు చెప్తాను చూడండి. భూమి మీద పాకే ప్రాణులు ఏవైతే ఉంటాయో, అంటే పాకుతూ వెళ్ళేటువంటి ప్రాణులు ఏవైతే ఉంటాయో ఆ ప్రాణులన్నిటికీ కూడా అధిదేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అన్నీ కూడా ఆయన ఆధీనంలో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ పాకే ప్రాణులు అంటే ఏంటివి? పాములు, తేళ్లు, జర్లు, అలాగే చిన్న చిన్న వానపాములు, ఇట్లాంటివన్నీ. వీటితో పాటు బ్యాక్టీరియాస్ ఇవి కూడా వస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే హ్యూమన్ స్పెర్మ్ లోపల ఉన్నటువంటి శుక్రకణాలు ఏవైతే ఉంటాయో ఆ శుక్రకణాలు కూడా పాకుతూ పాకుతూ వెళ్తుంటాయి కాబట్టి ఆ వాటికి కూడా అధిదేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కాబట్టి పిల్లలకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఉన్నటువంటి ఆ సంబంధం అది. కాబట్టి పాకే ప్రాణులన్నీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆధీనంలో ఉంటాయి కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మెయిన్. నా రాశి ప్రకారం తీసుకుంటే నాకు నాది వృశ్చిక రాశి. సో వృశ్చిక రాశికి అధిదేవుడు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సో ఇది ఇది ఎక్కడ నేను అడిగినా సరే, ఇంతమంది పెద్ద పెద్ద జ్యోతిష్యులను అడిగాను, అందరిని అడిగాను, ఎక్కడ అడిగినా సరే వాళ్ళందరూ ఇదే చెప్పారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంతే. ఇంకొక విషయం చెప్తాను చూడండి. ఈ మాల ఒంటి మీద పడిపోగానే మనం ఏదో మనకేదో పైనుంచి సిరులు జరులు వచ్చి పడిపోతాయి, మనం ఏదో అంతరిక్షంలోకి వెళ్ళిపోతాం, చంద్రమండలానికి వెళ్ళిపోతాం, లైఫ్లో ఎవరు వెళ్ళలేని పొజిషన్కి వెళ్తాం అనేది అంతా కూడా లేదు. బట్ ఏంటంటే చిన్న చిన్న సమస్యలు ఏవైతే మనల్ని పట్టి పీడిస్తున్నాయో, మనల్ని బాధ పెడుతున్నాయో, ఏ కారణం లేకుండా మనల్ని ఏవైతే చిన్న చిన్న సమస్యలు పట్టి పీడిస్తున్నాయో అవన్నీ చాలా వరకు తగ్గే అవకాశం అయితే ఉంది నాకు. ఎందుకంటే భగవంతుని మీద చాలా విశ్వాసం, నమ్మకం అది. సో వాస్తవమే కదా, మనందరినీ ఒక సూపర్ న్యాచురల్ ఫోర్స్ అనేది కంట్రోల్ చేస్తూ ఉంది. సో అది మనోవాక్యాయ కర్మ, భగవంతుని నమ్మి నడిచే నడకే సో మనకు ప్రధానం. కాబట్టి I came here, భగవంతుని అనుగ్రహం అంతే. నాకు టెంపుల్ బాగా అసలు ఫ్రీగా ఉంది. అండ్ నేను చాలాసేపు ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే టైం లోపల స్పెండ్ చేయగలిగాను. గుళ్ళో మనకు ఫస్ట్ పాతాళ శివ టెంపుల్, తర్వాత పాతాళ మురుగన్ టెంపుల్ వస్తుంది కదా, ఈ కరప్పును అని పిలుస్తారు. ఈయన వచ్చేసి ఇక్కడ క్షేత్రపాలకుడు. మన శివాలయాలకి కాలభైరవుడు ఎలాగో క్షేత్రపాలకుడు ఉంటాడు కదా, అట్లా ఈయన పాతాళ మురుగన్ టెంపుల్కి ఈయన ఇక్కడ క్షేత్రపాలకుడు.
అలాగే ఇక్కడ ఈయన గ్రామదేవుడు అని కూడా పిలుస్తారు ఇవన్నీ. ఇక్కడ విభూతిని ఎన్నో రకాల దివ్యమైన మూలికలతో నెగిటివ్ ఎనర్జీని మొత్తం తీసేయగలిగినటువంటి మూలికలు ఏవైతే ఉంటాయో ఆ మూలికలతోటి వాళ్ళు తయారు చేస్తున్నారు. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే వాళ్ళు దక్షిణ కానీ హుండీ కానీ లేదు అసలు ఈ టెంపుల్లో. ఈ టెంపుల్ అసలు తీసుకోవట్లేదు, మెయిన్ దక్షిణ తీసుకోవట్లేదు, అలాగే హుండీలో డబ్బులు కూడా అసలు హుండీయే లేదు చెప్పాలంటే, హుండీ కూడా లేదు. నేను కొంచెం అమౌంట్ ఇద్దామని చూస్తే అసలు లేదు అది. సో చాలా గొప్ప విషయం. ఇంకా విభూది గురించి మాట్లాడితే అసలు ఆ విభూది చేతిలోకి తీసుకోగానే ఏదో ఒక గొప్ప స్మెల్ అది. ఎందుకంటే చాలా రకాల వనమూలికలన్నీ వాడి తయారు చేస్తారంట. అది నెగటివ్ ఎనర్జీని, కాస్మిక్ ఎనర్జీని మొత్తం దూరం చేసేటువంటి శక్తి ఉంటుందంట ఆ విభూదికి. అండ్ అది తెలుస్తుంది అది తీసుకోగానే, అది మామూలు మిగతా విభూతిలాగా లేదు అది. టెంపుల్లో ఫారినర్స్ కూడా వచ్చి చాలామంది సేవ చేస్తున్నారు. ఇది పాతాళ శంభు మురుగన్ టెంపుల్ పొలాల మధ్యలో ఉంటుంది, అండర్ గ్రౌండ్లో. అండ్ చాలా చాలా బ్యూటిఫుల్ టెంపుల్. అండ్ ఈ టెంపుల్ అడ్రస్ చెప్తాను చూడండి ఇప్పుడు ఇక్కడికి ఎలా రావాలనేది. వెరీ సింపుల్. మీరు ఏ ప్రాంతం నుంచి వచ్చినా ఫస్ట్ దిండిగల్ అనే ఊరికి రావాలి. సో దిండిగల్ అనే ఊరికి రావాలి. ఇది దిండిగల్కి అండ్ పళనికి మధ్యలో ఉంటుంది. దిండిగల్ నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఇరవై కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. సో దిండిగల్కి వచ్చిన తర్వాత దిండిగల్ నుంచి మనము పళని వెళ్ళే రూట్లో ఒక పదహైదు కిలోమీటర్లు ట్రావెల్ చేశాక ఇది వస్తుంది ఒకటి ఊరు, రెడ్డి రెడ్డియార్ సత్రం అని, అంటే మన తెలుగులో రెడ్డివారి సత్రం అని వస్తుంది. సో ఆ ఊర్లో దిగేసిన తర్వాత మీకు శ్రీరామపురం క్రాస్ అని వస్తుంది. ఆ శ్రీరామపురం క్రాస్లో జస్ట్ టూ కిలోమీటర్స్ వస్తే కనుక మీకు ఈ pathala sembu murugan temple కనపడుతుంది. సో ఇక్కడికి వచ్చి మీరు దర్శనం చేసుకోవచ్చు. అండ్ జీపీఎస్ కూడా పెట్టుకుని రావచ్చు. ఓన్ వెహికల్ లేని వాళ్ళు బస్ అనేది బెస్ట్. సో బస్ అనేది ఇక్కడికి మన శ్రీరామపురం క్రాస్ దగ్గర నుంచి ఇక్కడికి లేదు కాబట్టి ఎప్పుడో ఒకటి ఉంది. మీరు ఏం చేస్తారంటే అక్కడ రెడ్డియార్ ఛత్రం అనేది కదా, ఆ రెడ్డియార్ ఛత్రం దగ్గర దిగేసి ఆటో పట్టుకొని వచ్చేసేయండి. హండ్రెడ్ రూపీస్ ఏమో తీసుకుంటారు. సో ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత దర్శనం చేసుకొని మాల తీసుకొని ఇంక మీరు వెళ్ళొచ్చు. సో అది అది మొత్తానికి ఎన్నో రోజుల నుంచి అనుకుంటా ఉండే సంకల్పం ఈ రోజుతో నెరవేరింది. సో తప్పకుండా ఇక్కడికి రావాలనుకునే ప్రతి ఒక్కరికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి అండ్ లైక్ చేయండి, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అది. సో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.